అప్పుడు మనం జస్ట్ మామూలుగా నడుస్తుంటే లేకపోతే కూర్చొని లేస్తుంటే అప్పుడు ఇమీడియట్గా బోన్ ఇరుగుతుంది. అప్పుడు we know that this is not మనకి రెగ్యులర్ నార్మల్ ఫ్రాక్చర్ కాదు, ఈ విధంగా బోన్ ఫ్రాక్చర్ అయింది. మనం జస్ట్ వెయిట్ వేయగానే లేకపోతే జస్ట్ మామూలు పని చేయగానే బోన్ ఫ్రాక్చర్ అయిందంటే సంథింగ్ is wrong inside అని చెప్పి మనం అనుకోవాలి. అప్పుడు దాన్ని పెథాలజికల్ ఫ్రాక్చర్ అంటాం. అయితే స్వెల్లింగ్ రావచ్చు, ఒక లంప్ లాగా పెయిన్ రావచ్చు, పెయిన్ కిల్లర్స్కి రెస్పాండ్ కాని పెయిన్, అండ్ మనం జస్ట్ నార్మల్ వెయిట్ వేసి నడిచేటప్పుడు లేకపోతే నార్మల్ యాక్టివిటీ చేసేటప్పుడు బోన్ ఫ్రాక్చర్ అయితే అప్పుడు కూడా that can be a symptom, మనకి లక్షణం బోన్ క్యాన్సర్ కానీ బోన్ ట్యూమర్ కానీ ఉందని.
సో ఈ బోన్ క్యాన్సర్ని ఎలా గుర్తించగలరు?
As a patient first thing is ఒకవేళ స్వెల్లింగ్ సైజ్ ఇంక్రీజ్ అవుతుంది అనుకోండి, పెయిన్ కిల్లర్స్తో రెస్పాండ్ అవ్వట్లేదు అనుకోండి, లేకపోతే మనకి జస్ట్ ఒక మైనర్ ఇంజరీతో ఫ్రాక్చర్ అయిందంటే it is ఏదో అబ్నార్మల్ జరుగుతుందని ఆర్థోపెడిక్ ఆన్కాలజిస్ట్ని మనం కన్సల్ట్ అవ్వాలి. As an orthopaedic oncologist first మనము ఎప్పుడైనా పేషెంట్ మనకి ఈ సిమ్టమ్స్ ఈ ప్రాబ్లమ్స్ చెప్తే మేము ఎక్స్రే ఫిల్మ్ చూసాకనే నెక్స్ట్ ప్రొసీడ్ అవుతాం. మనకి ఎక్స్రేలో చాలా ఇన్ఫర్మేషన్ మనకి డీటెయిల్గా తెలుస్తుంది. ఆ ఎక్స్రే తీసిన తర్వాత మనకి ఓకే ఇది బోన్ ట్యూమర్ లాగానే కనపడుతుందంటే we proceed further.